మూత ఓపెన్ చేస్తానే గుమగుమలాడుతుంది మన మష్రూమ్ బిర్యానీ. మీలో మష్రూమ్ బిర్యానీ ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఏది ఏమైనా మట్టి పాత్రలో వంట చేసుకొని తింటే ఆ కిక్కే వేరండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
అవునా? అబ్బా.
ఈరోజు నేను మీకు మష్రూమ్ బిర్యానీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. నేను మట్టి పాత్రలో చేశాను దీన్ని. మీరు వేరే పాత్రలో కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. మనం వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ముందుగా మనం బిర్యానీ కోసం ఒక సింపుల్ మసాలా పౌడర్ని రెడీ చేసుకుందాము. దీనికోసం స్క్రీన్ మీద కనబడే ఈ మసాలా దినుసులను మిక్సర్ జార్లోకి తీసుకోండి. అలాగే వీటితో పాటు 4 ఎండుమిరపకాయలను ఇంకా 1 టీ స్పూన్ ధనియాలను కూడా తీసుకోండి. వీటన్నిటిని పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను 2 ప్యాకెట్ల మష్రూమ్స్తో చేస్తున్నాను ఈ బిర్యానీని. అంటే సుమారుగా 400 గ్రాములు ఉంటాయి. మష్రూమ్స్ని బాగా కడిగి పక్కన పెట్టుకోండి.
నెక్స్ట్ వచ్చేసి
2 కప్పుల బాస్మతి రైస్ని బాగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ పాత్రని స్టవ్ మీద పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. ఇందులోకి ఒక పచ్చ యాలక, 3 లవంగాలు, అర టీ స్పూన్ షాయిజీరా, 2 ఇంచీల పట్ట వేసుకోవాలి. వీటిని జస్ట్ అలా ఒక 10 సెకండ్లు వేయించుకొని అందులోకి 4 పచ్చిమిరపకాయలని 2గా కోసుకొని వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఒక పెద్ద ఎర్రగడ్డని సన్నగా కోసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎర్రగడ్డలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఎర్రగడ్డలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక 1.5 టీ స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని ఒక్క నిమిషం వేయించుకోవాలి. అలా వేయించుకున్నాక మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి
రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని 2 నిమిషాలు బాగా వేయించుకోవాలి. అలా వేయించుకున్నాక 1 టీ స్పూన్ మిరప్పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే మనం ముందుగా మిక్సీలో వేసుకున్న బిర్యానీ మసాలా పౌడర్ మొత్తం ఇందులో వేసుకోవాలి. మీరు కారం బాగా తింటాము అనుకుంటే 2 టీ స్పూన్ల మిరప్పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు 2 నిమిషాలు బాగా వేయించుకోవాలి. అలా వేయించుకున్నాక 3 టేబుల్ స్పూన్ల పెరుగు ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుతూ మళ్ళీ ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి.
అలా వేయించుకున్నాక ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసుకొని ఒక 3 నిమిషాలు ఉడికించాలి. మన ఛానల్ నిన్ననే 2000 సబ్స్క్రైబర్ని క్రాస్ చేసింది. త్వరలోనే మీరు 2 లక్షలకు చేర్చేస్తారని ఆశిస్తున్నాను. త్వరలోనే మీరు 2 లక్షలకు చేర్చేస్తారని ఆశిస్తున్నాను. అలా 3 నిమిషాలు కలుపుతూ ఉడికించాక కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకొని ఒకసారి బాగా కలిపి మంట ఆఫ్ చేసి పాత్రని తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం రైస్ ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నెలో నీళ్లు తీసుకోవాలి. ఈ నీళ్ళని ముందుగా సముద్రపు నీళ్ళలా మార్చుకోవాలి. దానికోసం 5 టీ స్పూన్ల సాల్ట్ వేసుకున్నాను నేను. నెక్స్ట్ కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే సగం నిమ్మకాయ రసాన్ని ఇందులోకి పిండుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి
అర టీ స్పూన్ షాహీ జీరా, కొద్దిగా పట్ట, 3 లవంగాలు కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా రాతి పువ్వు, ఇంకా 3 పచ్చిమిరకాయలను రెండుగా కోసుకొని వేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకొని 1 టీ స్పూన్ నెయ్యిని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళని ఈ విధంగా బాగా మరగనివ్వాలి. అలా నీళ్లు మరుగుతుండగా మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక 13 నుంచి 15 నిమిషాలు రైస్ని ఎక్కువ మంటలో పెట్టి ఉడికించాలి. అలా ఉడికిస్తే మన బాస్మతి రైస్ 80% ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ మొత్తాన్ని ఒక జల్లి గరిటెతో తీసి మన మష్రూమ్స్ మీద చల్లుకోవాలి. అలా రైస్ మొత్తాన్ని జల్లుకున్నాక పైన కొద్దిగా కొత్తిమీర, ఇంకా కొద్దిగా గరం మసాలా చల్లుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మనం రైస్ ఉడికించిన నీళ్ళని 2 గరిటెలు పాత్ర చుట్టూ పోసుకోవాలి. దీనివల్ల కింద ఉన్న మన మష్రూమ్స్ ఇంకా మసాలాలు మాడిపోకుండా ఉంటాయి. అంతే. ఇప్పుడు మూత పెట్టుకొని 7 నిమిషాలు దమ్ కుక్ చేసుకోవాలి. 2 నిమిషాలు మీడియం హీట్లో, 5 నిమిషాలు లో హీట్లో పెట్టుకొని దమ్ పెట్టుకోవాలి. 7 నిమిషాలు అయినాక మంట ఆఫ్ చేసి ఒక 5 నిమిషాలు అలా తీసి పక్కన పెట్టేయండి. 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీస్తే వావ్, గుమ్మగుమ్మలాడే మన మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. నాకైతే అలా కలుపుతుంటే ఆ వచ్చే అరోమాకే నోరూరుతుంది. చూసారు కదా, చాలా సింపుల్ కదండి. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. ఈ మష్రూమ్ బిర్యానీకి మంచిగా ఎర్రగడ్డ, పచ్చిమిరకాయలు వేసి రైతా చేసుకొని కుమ్మేయండి. రైస్ ఇంకా మష్రూమ్స్ అయితే పర్ఫెక్ట్గా ఉడికి చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే చేత్తో వీడియోకి ఒక లైక్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు.